మీ జీవితాన్ని మార్చే 52 అద్భుతమైన అలవాట్లు. ప్రతి వారం కొత్త చిట్కాను మరెక్కడా లేని విధంగా కేవలం Happiest Health తెలుగులో మాత్రమే చూడండి. ఈ సులువైన సూత్రాలను మీ రోజువారీ జీవితంలో భాగం చేసుకోవడం ద్వారా ఏడాది తిరిగేలోగా ఆరోగ్యంతో మెరిసే మిమ్మల్ని మీరే చూసుకోండి. Habit number 10, soleus pushups. రోజంతా కూర్చొనే ఉంటున్నారా? అయితే మీ పిక్క కండరాల కోసం, మీ రక్తంలో చక్కెర స్థాయిలు స్థిరీకరించేందుకు ఇక్కడ అద్భుతమైన వ్యాయామం ఉంది. మీ పాదాలను నేలపై సుమారు 90 డిగ్రీల కోణంలో ఉంచండి. బొటనవేళ్లు నేలకు ఆని ఉండేలా చూసుకుంటూ మడమలను వీలైనంత పైకి లేపండి. మీ పిక్క కండరంలోని సోలియస్ భాగంలో కండరాలు సాగుతున్నట్లు అనిపించగానే మడిమలను మళ్ళీ నెమ్మదిగా నేలవైపు దించండి. ఈ ప్రక్రియను మళ్ళీ మళ్ళీ చేయండి. వీటిని సోలియస్ పుషప్స్ అంటారు. మనం కూర్చునే ఉన్నప్పటికీ ఈ చిన్న కదలికలు సోలియస్ కండరాన్ని ఉత్తేజితం చేసి రక్తంలోని చక్కెరను కరిగిస్తాయి. సోలియస్ అనేది పిక్క కండరం. దీని ప్రధాన పని చీలమండల కీలును వంచడం. ముఖ్యంగా మోకాలి వద్ద కాలు వంగి ఉన్నప్పుడు పాదాన్ని కిందికి చాచడానికి ఇది ఉపయోగపడుతుంది. సోలియస్ పుషప్స్ వలన కలిగే ప్రయోజనాలను పరిశీలిస్తే జీవక్రియను పెంచుతాయి, గ్లూకోజ్ కొవ్వులను కరిగిస్తాయి, ఇన్సులిన్ స్థాయిలను తగ్గిస్తాయి. చాలా కండరాల మాదిరిగా కాకుండా సోలియస్ కండరం నిల్వ చేయబడిన శక్తిని కాకుండా నేరుగా రక్తంలోని గ్లూకోజ్ను ఉపయోగిస్తుంది. అందుకే ఇది భోజనం చేసిన తరువాత చక్కెర స్థాయిలు పెరిగినప్పుడు తగ్గించడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీన్ని మీరు ఎలా ప్రాక్టీస్ చేయొచ్చో ఇక్కడ తెలుసుకోండి. మీ ప్రధాన భోజనం తరువాత 4 సెట్ల చొప్పున 50 రెప్లతో మొదలుపెట్టండి. క్రమంగా దీన్ని 6 నుండి 8 సెట్ల వరకు పెంచండి. మీరు కదలడానికి సమయం లేనంత బిజీగా ఉన్నప్పటికీ మీ రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుకోవడానికి మీరు కొన్ని రెప్స్తో సోలియస్ పుషప్స్ను మొదలుపెట్టచ్చు. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, డయాబెటిస్ను అదుపులో ఉంచుకోవడానికి చేసే మీ ఇతర వ్యాయామాలు లేదా ఫిట్నెస్ దినచర్యలకు ఇది కేవలం అదనపు అంశం మాత్రమే. రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడానికి సోలియస్ పుషప్స్ మాత్రమే మార్గం కాకూడదు. డయాబెటిస్ను రివర్స్ చేయడం అనేది ఒక దీర్ఘకాలిక లక్ష్యం. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.